హలో అండి, welcome back to our channel. ఇట్లు మీ బెజవాడ అమ్మాయి, మీ హర్షవర్ధన్. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసేయండి, షేర్ కూడా చేసేయండి. మేమైతే దర్గాకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఏఎస్పేటలో ఉన్న దర్గాకి అయితే వెళ్తున్నాము. మా అత్తయ్య గారు ఊరు అనమాట అది. ఇదైతే యాక్చువల్గా 2 డేస్ ప్లాన్ అండి. మేమేమనుకున్నామంటే సాటర్డే రోజు నేనైతే మామూలుగా స్వామివారికి పొంగల్ చేపిద్దామని అనుకున్నాను అనమాట. జస్ట్ నేనేం క్యాజువల్గా మొక్కుకోవడంగా ఏం లేదు, జస్ట్ ప్రసాదం అయితే చేద్దాం అనుకున్నాం అనమాట. సో ప్రసాదం వచ్చేసి గుళ్ళో వాళ్ళే చేసిస్తారంట, మనం చేసి తీసుకెళ్ళి ఇవ్వడానికి అయితే లేదు. సో మేమైతే పొంగలి పులిహోర అయితే చేయించుకున్నాము. నేనైతే ఈ గుడికి ప్రతి సాటర్డే అయితే వస్తానండి, ఎందుకంటే నేను గట్టిగా అయితే కొలుస్తాను అనమాట స్వామివారిని. అండ్ నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, నేను అందరినీ నమ్ముతాను అనమాట. కాకపోతే ఒక రవ్వ వెంకటేశ్వర స్వామి అయితే నమ్మకము, అంతే అంతే భయము, అంత భక్తి కూడా ఆయన అంటే. సో ఇక్కడ ఈ గుడిలోనే మనకి ఏంటంటే విష్ణుమూర్తి కూడా ఉంటారనమాట. అక్కడ కూడా నమస్కారం అయితే చేసేసుకుని మేము కరెక్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇది యాక్చువల్గా 2 డేస్ ప్లాన్ అనమాట మేము అనుకున్నది. సాటర్డే అయితే జనార్దన్ స్వామి గుడికి అయితే ప్లాన్ చేసుకున్నాము. అదే రోజు ఈవినింగ్కి వేరే టెంపుల్కి అయితే అనుకున్నాం అనమాట. సాటర్డే టెంపుల్ ఈవినింగ్ అయితే క్యాన్సిల్ చేసుకుని నైట్కి నైట్ మా మావయ్య గారు ఏం చెప్పారంటే, ఈ సాటర్డే టెంపుల్ చూసేసుకుని అదే రోజు మనం దర్గా కూడా వెళ్ళొచ్చేయాలని అన్నారనమాట. నైట్కి నైట్కి ప్లాన్ చేసుకున్నాం ఇదంతా కూడా. ఇక దర్గా దగ్గర అయితే మ్యాక్సిమం అంటే మనం వెజిటేరియన్స్ కాబట్టి మనకు కావాల్సిన ఫుడ్ సోర్స్ అనేది ఉండదని చెప్పేసి మా మావయ్య గారు పులిహార పెరుగన్నం అయితే చేపించేశారనమాట. పులిహార అయితే చేయించారు, పెరుగన్నం అయితే మేము మావయ్య గారు అయితే చేశారనమాట. అండ్ మేమైతే దర్గాకి అయితే వచ్చేసామండి. మేము 11:10కి అయితే స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. మేము ఏఎస్పేటలో ఉన్న దర్గాకి రీచ్ అయ్యేసరికి అరౌండ్ 1:10 అయిందనమాట. ఇంకొక 5 మినిట్స్ కొంచెం లేట్ అయినా కానీ లోపలికి ఎలా అయితే చేసేవాళ్ళు కాదంట. ఇంకా 5 మినిట్స్ లేట్ అయితే ఈవినింగ్ 5 o'clock మళ్ళీ దర్శనం అయితే ఉంటుందన్నమాట స్వామివారిది. నిజానికి చెప్పాలంటే ఈ దర్గాకు రావడం నేను రెండోసారి అనమాట. ఫస్ట్ టైము నేను మా ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళానమాట. అప్పుడు నా మనసులో చిన్న కోరిక అయితే అనుకున్నాను, స్వామికి నాకు ఇట్లా ఒక మగబిడ్డ పుట్టాలి అని అనుకున్నాను అనమాట. మళ్ళీ మీరు అడుగుతారేమో ఎంతమందికి మొక్కుతావు ఏంది అని. సో యాక్చువల్గా ఏంటంటే మనం ప్రతిదీ నమ్మగలిగితే అందులో మనం ఆ నమ్మకాన్ని మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని అది మనకు జరిగింది అని మనం రియలైజ్ అయితే కంపల్సరీగా ఆ దేవుడికి మనం అనుకున్నది నెరవేర్చాలి. ఒక క్రిస్టియనే కావచ్చు, హిందూ కావచ్చు, వాటెవర్, ఒక ముస్లిం అయినా కానీ నాకైతే ఆ భేదాభిప్రాయాలు అస్సలు లేవు. నేను ఈ దర్గాకు వచ్చినప్పుడు అనుకున్నాను అనమాట, నాకు అబ్బాయి పుడితే స్వామి నీకు దుప్పటి కప్పుతాను అనుకున్నాను. అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కలిపి దుప్పటి అయితే కప్పుతాను అనుకున్నాను అనమాట. సో నాకు తెలియకుండా మా వారికి తెలియకుండా నేను ఇద్దరం కలిపి ఒకటే కోరిక అయితే కోరుకున్నాం. సో అందుకనే ఇద్దరి కోరిక కలిపి ఇట్లా తట్లో అయితే పెట్టించారనమాట. స్వామివారికి తను కూడా దుప్పట్లు కప్పుతా అనుకున్నారనమాట. నాకైతే ఈ విషయం ఇవాళ అయితే చెప్పారనమాట, నేను కూడా ఇట్లా అబ్బాయి పుడితే ఇట్లా దుప్పటి కప్పుతానని మా వారు అనుకున్నారు. ఆయనకి తెలియకుండా నేనైతే అనుకున్నాను అనమాట. సో అట్లా అయితే జరిగిపోయింది. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఇంకా దర్గాలో అయితే దర్శనం చాలా బాగా జరిగిందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది Ramzan సీజన్ అవ్వడం వల్ల జనాలు కొంచెం తక్కువైతే ఉన్నారు. జనరల్గా ప్రతి సాటర్డే అయితే చాలామంది వస్తారంట. ఈ వీడియో ఎండింగ్లో నేనైతే చాలా భయపడ్డాను, అది లాస్ట్లో రివీల్ చేస్తాను, చెప్తాను అనమాట. జస్ట్ చూపించేది ఏం కాదు, జస్ట్ చెప్తాను వినండి, ఎక్కడ మిస్ చేయకుండా. అండ్ ఇది వచ్చేసి కోనేరు అంటే మనం ఏదైనా అనుకుని ఆ కోనేరులో వేస్తే అది మనకి కోరిక కంపల్సరీగా నెరవేరుతుందండి. నాకైతే ఇవన్నీ అసలు తెలీదు. నాకు మా వారు మా అత్తయ్య గారు ఇవన్నీ చాలా తక్కువ అయితే మేము మాట్లాడుకునేది. తర్వాత అయితే నాకు ఇవన్నీ తెలిసింది. బయట మాత్రం ఎండలు మామూలుగా లేవండి, అసలు అదిరిపోతున్నాయి. నాకైతే కళ్ళ ముందే కనబడుతుంది ఇప్పుడు కూడా వ్యూ అనేది. అండ్ ఇంక మేమైతే టెంకాయలు ఈ అగరబత్తీలు అన్నీ కూడా మనకు బయట వెలిగించేసి టెంకాయలు అనేది కొట్టేసి రమ్మన్నారనమాట. ఇంక మా వారు, మా మావయ్య గారు, మా మరిది ముగ్గురు కూడా ఈ టెంకాయలు కొట్టేసి మా మావయ్య గారు వచ్చేసి అగరబత్తీలు వెలిగించేసి అయితే వచ్చేసారనమాట లోపలికి. ఇదైతే ఓవరాల్ వ్యూ అండి. దర్గా చూడటానికి చాలా బాగుంటుంది. నాకు దీని హిస్టరీ గురించి అంత పూర్తిగా క్లారిటీ లేదు, కానీ నాకు మా అత్తయ్య గారు కానీ మావయ్య గారు కానీ ఇట్లా కొంత స్టోరీ చెప్తుంటే వినేదాన్ని. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసిన రూఫ్ అంటే రూఫ్ అంటారు, సీలింగ్ అంటారు, I don't mind, తప్పుగా తీసుకోవద్దు. Because అవన్నీ కూడా ఏంటంటే మన మ్యూజిషియన్ మన ఏఆర్ రెహమాన్ అయితే కట్టించారంట. తనకేదో ఒక కోరిక నెరవేరిందని చెప్పేసి మొత్తం అద్దంతో అయితే చేయించారని చెప్పారు. ఇదైతే నాకైతే తెలీదు, సో మాకు చెప్పింది వరకే మీకు చెప్తున్నాను, నాకు తెలిసినంత వరకు. ఇకైతే లోపలికి మా వారిని, మా మరిదిని, అలాగే మా పిల్లలిద్దరిని కూడా లోపలికి అయితే అలౌ చేశారనమాట. వాళ్ళే వెళ్ళి ఆ దుప్పటే వాళ్ళ చేతితోనే కప్పించి అయితే వచ్చారంట. మేమైతే లేడీస్ ఇద్దరమే కాబట్టి బయట ఉన్నాము. అండ్ మా అమ్మాయి కూడా బయటకు వచ్చేసిన తర్వాత. అండ్ ఇందాక చెప్పినట్టు నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక వన్ హారబుల్ థింగ్ అని చెప్తానన్నాను కదా, లోపల దెయ్యాలు ఉంటాయంటండి. నాకు అసలు తెలియనే తెలీదు. అంత పెద్ద పెద్దగా అరిచి ఆ సంకెళ్ళతో బంధించి వాళ్ళందరూ అంత లావున అరిచి ఏడుస్తుంటే నాకైతే లిటరల్గా గూస్ బంప్స్ అయితే వచ్చాయన్నమాట. నాకైతే అంత భయమేసింది. ఆ అరుపులకి ఆ ఏడుపులకి నేనైతే బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాను. నాకైతే లిటరల్గా నిజంగా అంత భయం వేసేసింది అనమాట. మా అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. సో ఇంక లోపల మాకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా అందరం కూడా బ్లెస్సింగ్స్ తీసుకుని అయితే మేము ఎగ్జాక్ట్గా 5 మినిట్స్కి అయితే బయటకు వచ్చేసాము. జనరల్గా చెప్పాలంటే నాకు చాలామంది ఏం చెప్పారంటే ఈ దర్గా విజిట్ చేయాల్సింది ఫ్రైడే అంట. ఆ ఫ్రైడే రోజు వెళ్తేనే మనం హారబుల్ థింగ్స్ని కొన్ని దగ్గరగా చూసేదానికి ఉంటుందని చెప్పారు. నేనైతే ఆ రోజు రాకపోవడమే మంచిదైంది. Because God's grace. నాకైతే చాలా భయం అనమాట. ఆ కొంచెం అరుపులకే నాకైతే చాలా భయం వేసేసింది. ఇంక నేను బయటకు వెళ్ళిపోతే బెటర్ బాగుండు అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేమందరం కూడా కోనేరులో బెల్లం అయితే వేసామండి. మనం ఏదైనా కోరిక కోరుకుని ఆ బెల్లం కనుక వేస్తే ఆ కోరిక అనేది కంపల్సరీగా మనకు నెరవేరుతుందంట. ఆ కోరిక నెరవేరిన తర్వాత కూడా బెల్లం అనేది నెరవేరిన తర్వాత కూడా ఆ బెల్లం అనేది వేయాలంట. అండ్ మేమైతే అందరం ఒక్కొక్క బెల్లం గడ్డ అయితే వేసామన్నమాట కోనేరులో. అండ్ నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. నేనైతే మా వాళ్ళందరినీ కూడా వీడియో తీసాను. నన్ను తీసుకొచ్చేసరికి ఎవరికి కుదరలేదనమాట, ఎందుకంటే చేతిలో పిల్లలు ఉన్నారు, అంత క్లమ్జీ అయిపోయింది. ఇక కోనేరులో అంతా బెల్లం వేసేసిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా కొంతమందికి మాకు తెలిసిన రిలేటివ్స్కి కానీ మా ఫ్రెండ్స్కి కానీ, ఇంకా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా కొంచెం ప్రసాదం కింద ఖర్జూరం అవన్నీ తీసుకెళ్తారంట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఈ సమ్మర్లో ఏ వెకేషన్స్ కూడా మీరు ప్లాన్ చేయకండి పిల్లల్ని పెట్టుకొని, ఎందుకంటే అసలు దంచి కొడుతుందండి బయట ఎండ మాత్రం.
ఇంకా ప్రసాదం కింద అయితే మేము ఖర్జూరము, ఈ మిఠాయి కోపులు అంటారంటే వాటి గురించి నాకు అంత ఐడియా లేదు. స్వీట్ గుళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అవి తీసుకుని మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ ఫేమస్ థింగ్ ఏంటంటే బ్యాంగిల్స్ అండి. అసలు చూసారా, బ్యాంగిల్స్ అన్నీ ఒకటే ప్యాటర్న్లో అయితే ఉంటాయన్నమాట. సో మేమైతే మా రిలేటివ్స్కి కానీ నా ఫ్రెండ్స్కి కానీ అట్లా అందరికీ కూడా ఇట్లా తీసుకున్నాను అనమాట. ఇక మాకైతే లాంగ్ డిస్టెన్స్లో కూడా రిలేటివ్స్ అయితే ఉన్నారనమాట. వాళ్ళకు కూడా కలిపి తీసుకుంటే మొత్తం ఒక 15 సెట్స్ బ్యాంగిల్స్ అయితే వచ్చాయి. ఇంకా అంత డిస్టెన్స్ మనం పంపించలేమని చెప్పేసి మా మావయ్య గారు క్యాన్సిల్ అయితే చేయించి ఒక 7 సెట్స్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే తీసుకున్నాం కానీ నాకైతే ఎవరి సైజెస్ కానీ వాళ్ళ బ్యాంగిల్ సైజ్ ఎంత ఉంటుందో కూడా తెలియదు అనమాట. ఇంకా పర్సనాలిటీ బట్టి తీసేసుకున్నాను. ఇట్లా ఉంటారు కదా, మనకు 2 6 ఉంటుంది లేదా 2 4 ఉంటుంది అని చెప్పేసి తీసేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయామండి. ఈ ఎండలు చూస్తుంటే నాకైతే కళ్ళ మట్టి నీళ్ళు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఒక్క చోట అయితే ఆపేసుకొని మేము ఫుడ్ అయితే తినడం స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా ఫుడ్ తినే వీడియో అంతా కూడా ఏం కవర్ చేస్తానని చెప్పేసి నేనైతే ఫుడ్ తినే వీడియో అంతా కూడా నేను తీయలేదు. ఈ వీడియోని కనుక మన ముస్లిం సబ్స్క్రైబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, రిలేటివ్స్ కానీ ఎవరైనా చూస్తుంటే మాత్రం హ్యాపీ హ్యాపీ Ramzan అండి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. అండ్ మీకు ఫ్రెండ్స్ ఉంటే మాత్రం వాళ్ళకి ఖీర్ పంపించడం మర్చిపోవద్దు. అలాగే బిర్యానీ కూడా పంపించండి. నాకు కూడా ఒక ఫ్రెండ్ ఉండేదన్నమాట, దాని పేరు షబియా. అది ఎప్పుడు నాకు ఎప్పుడు ఖీర్ పంపించేది. నేనైతే దాన్ని చాలా మిస్ అవుతున్నాను అనమాట. సరే మరి ఇక్కడ దాకా వీడియో చూస్తున్నారు కదా, చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేసి షేర్ కూడా చేసిన పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు మీరంతా. అండ్ మేము దిగిన ఫొటోస్, పిక్చర్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కూడా నాకైతే కమెంట్ ద్వారా తెలియజేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటున్నాను మరి, బాయ్. ఇట్లు మీ బెజవాడ అమ్మాయి సైనింగ్ ఆఫ్.